నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఈజీగా అండ్ క్రిస్పీగా ఉండే బియ్యపిండి వడియాలని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక గ్లాసు రేషన్ బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక పావు సగ్గు బియ్యాన్ని కూడా సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇవి రెండు సపరేట్గానే వాష్ చేసుకొని సోక్ చేసుకొని ఓవర్ నైట్ అలాగే వదిలేయాలండి. మార్నింగ్ ఒకసారి కడుక్కున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్ని తీసుకొని ఫస్ట్ బియ్యాన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనము వాటర్ వచ్చి ఒక గ్లాసు బియ్యము పావు గ్లాసు సగ్గు బియ్యానికి నాలుగు గ్లాసులు తీసుకోవాలి. ఫస్ట్ ఒక గ్లాసు వాటర్తోనే ఈ రెండింటిని మిక్సీ చేసుకోవాలి. మూడు గ్లాసులు ఎసరు కోసం వాడాలి. ఇలా రెండింటిని మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకోండి. ఇక్కడ నేను కుక్కర్ని పెట్టుకున్నాను. మనము నాలుగు గ్లాసులు ఒక గ్లాసు మిక్సీ చేసుకున్నప్పుడు తీసుకున్నాము. ఇప్పుడు మూడు గ్లాసులు ఇందులోకి యాడ్ చేసి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ని ఎక్కువ వేసేసుకోవద్దండి. మళ్ళీ పిండి పోసిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే జీలకర్రను కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎసరు అనేది బాగా మరిగేటప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్న బియ్యపిండిని కూడా ఇందులోకేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా సిమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి, లేదంటే బియ్యపిండి వెంటనే ఉంటలు కట్టేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా ఉడకనిస్తూ ఉండాలండి. ఇప్పుడు ఒకసారి మీరు సాల్ట్ని చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం తగ్గినట్లు అనిపించి ఒక పావు టీ స్పూన్ యాడ్ చేశాను. ఇలా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే అడుగంటడము లేదంటే ఉంటలు కట్టడము జరుగుతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు బియ్యపిండి గట్టి పడడం స్టార్ట్ అవుతుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనము ఒక మురుకులు గొట్టాన్ని తీసుకొని పిండిని ఇందులోకి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మురుకులు అయితే ఎలాగ ఒత్తుతామో సేమ్ అలాగేనండి. ఇక్కడ మీరు కావాలంటే క్లాత్ మీద అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే మందపాటి కవర్ మీద అయినా వేసుకోవచ్చు అండి. ఇది పిండి చల్లారి ఉంటుంది కాబట్టి నేను కవర్ మీదే వేస్తున్నాను. అం ఇది వన్ డే అంతా బాగా డ్రై అవ్వాలండి. ఫ్యాన్ కింద అయినా ఆరిపోతాయండి. చాలామందికి ఎండ ఉండదు కాబట్టి ఇంట్లో అయినా వడియాలు వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మరుసటి రోజు కల్లా బాగా డ్రై అయిపోయి ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇది వెంటనే మనము కావాలంటే ఫ్రై చేసుకొని ఒకసారి టేస్ట్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న వడియాలను ఇందులోకి యాడ్ చేసి వేయించుకుంటే మన వడియాలు రెడీ అయిపోతాయండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. Thank you for watching.